Karimnagar లో క్రిప్టో కరెన్సీకి మరో ప్రభుత్వ ఉద్యోగి బలయ్యాడు. నగరంలోని ప్రతిమ ఆసుపత్రిలో అనస్థీషియా వైద్యుడిగా పనిచేస్తున్న ఎంపటి శ్రీనివాస్ మత్తు ఇంజెక్షన్ తీసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు.
మంకమ్మ తోటకు చెందిన శ్రీనివాస్ గతంలో చొప్పదండి మెడికల్ ఆఫీసర్గా పనిచేశాడు. శ్రీనివాస్ భార్య విప్లవశ్రీ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యురాలుగా విధులు నిర్వహిస్తున్నారు. బ్యాంక్ ఉద్యోగులు ఇంటికి రావడంతో తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడని భార్య విప్లవశ్రీ తెలిపారు. స్నేహితులతో కలిసి ముఠా ఫండ్లో డబ్బులు పెట్టాడని చెప్పారు. కరుణాకర్, కిరణ్, గణేష్ అనే స్నేహితులకి కోట్లల్లో డబ్బులు ఇచ్చాడని భార్య ఆరోపించారు. తీసుకున్న రుణం చెల్లించకపోవడంతో బ్యాంక్ ఉద్యోగుల వేధింపులు, తిరిగి స్నేహితులు డబ్బులు ఇవ్వకపోవడంతో మరణించాడని బంధువులు తెలిపారు. పలు రకాల బిజినెస్లలో గణేష్, కిరణ్, కరుణాకర్లు శ్రీనివాస్తో డబ్బులు పెట్టించి మోసం చేశారని ఆరోపించారు. వైద్య వృత్తిలో ఉండడంతో బ్యాంక్ రుణాలు తీయించారని చెప్పారు. సుమారు మూడు కోట్ల రూపాయల వరకు అప్పులు అయినట్లు తెలిపారు. గత పదేళ్లుగా ఈఎంఐలు కట్టలేక ఆత్మహత్య చేసుకున్నట్లు తెలిపారు.
ఎంపటి శ్రీను మా బావమరిది. తను తను పది సంవత్సరాలుగా పలు రకాలుగా ఫ్రెండ్స్ తిరిగిండు. ప- పలు రకాల బిజినెస్లో ఆశ చూపించి తను బిజినెస్లో రావడానికి ప్రయత్నం చేశారు. తన ద్వారా అమౌంట్ మీరు అమౌంట్ పైసలు పెట్టండి, మేము చూసుకుంటామని చెప్పి నమ్మించి తను గవర్నమెంట్ వృత్తిలో వైద్య వృత్తిలో ఉండగా తనతోని బ్యాంకు రుణాలు తీసుకొని తనతో బ్యాంకు రుణాలు తీయించి మూడు కోట్ల రూపాయల రుణాలు తీయించారు. తనతోని ప్రత్యక్షంగా బ్యాంకు స్టేట్మెంట్లు ఉన్నవి, అన్నీ ఉన్నవి. ఒకటి స్టోన్స్ బిజినెస్ అని క్రషింగ్లో తన దాంట్లో పెట్టించాడు ఒక గణేష్ అని, కిరణ్ కిరణ్ కుమార్. ఒకటి ఫ్లాట్ బిజినెస్లో పెట్టించి ఒక అతను కరుణాకరు, ఇంకా ఇంకొక రెండు పేర్లు ఉన్నాయి, వాళ్ళ పేర్లు కూడా రాయించారు, వాళ్ళ మిసెస్ పేరు మీద ఉన్నది చెప్పారు. ఈ విధంగా తనని పది సంవత్సరాలుగా పైసలు తీసుకొని నమ్మించి ఎటువంటి ఈఎంఐలు కట్టకుండా తన జాబ్ నుంచి తన జీతం నుంచి కట్ చేసుకొని చేయించగా ఇది పలు రకాలుగా తనకు ఇంట్లో ఒత్తిడి కారణంగా ఈ విధంగా చేయడం జరిగింది. తను.
సార్ అప్పులు చేసినాయా, వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఇవ్వక మెంటల్ టార్చర్ అయ్యి మెంటల్ ప్రెషర్ తోటి సూసైడ్ చేసుకున్నాడు sir.
మీ హస్బెండ్ ఏం చేస్తారు?
Doctor anaesthesia P G last final year అయిపోయింది.
doctor.
ఎక్కడ చేస్తారు?
ప్రతిమలు
అంటే ఇది ఎప్పటి నుంచి మీకు ఏమైనా చెప్పారా ఈ సమస్య గురించి?
అదే అప్పులు చేసిండు, బ్యాంక్ వాళ్ళు ఇంటికి వస్తున్నారు, అవే ప్రాబ్లమ్స్, మెంటల్ టార్చర్, టెన్షన్ తట్టుకోలేక. అట్లనే వేరే వాళ్ళు డబ్బులు తీసుకున్న వాళ్ళు ఇవ్వలేదు. ఆ మెటా ఫండ్లో పెట్టిండు. ఇంకెవరు కరుణాకర్, కిరణ్ ముగ్గురు ఉన్నారు, వాళ్ళకి డబ్బులు ఇచ్చిండు, కోట్లల్లో డబ్బులు ఇచ్చిండు. అవి రాలేదు. వాళ్ళు ఇస్తా రేపు ఇస్తా ఎల్లుండి ఇస్తా అని చెప్పేసి వాళ్ళు ఇవ్వలేదు.
అంటే బ్యాంక్ వాళ్ళు వచ్చి మిమ్మల్ని ఏ విధంగా వేధించారు ఇంటి దగ్గర?
బ్యాంకు వాళ్ళు వచ్చి రోజు ప్రెజర్ చేసి తిట్టడం, ఇక అన్ని మెంటల్ మెంటల్ ప్రెషర్ చేయడం.
ఎంతమంది పిల్లలు మీకు?
నల్ నలుగురు ఐదుగురు బ్యాంకు వాళ్ళ.
ఒక్కడే కొడుకు. ఈమె కొడుకు ఒక్కడే.
కొడుకు.
కొడుకు ఒక్కడే బాబు.
ఒక్క కొడుకు.
అంటే మీతోనేమైనా చెప్పిండా ఆయన నైట్?
నైట్ ఏం చెప్పలేదు, సైలెంట్గా వచ్చిండు, పడుకున్నాడు. రేపు టెంపుల్కి వెళ్దామని నేనే అన్నా, అంటే సరే అన్నాడు. తెల్లారి ఇట్లా చేసిండు.